నమస్కారం కథా ప్రయాణానికి స్వాగతం నేను మీ అనసూయ ఈ శుక్రవారం నాటి మంచి కథతో మీ ముందుకొచ్చాను కథ పేరేంటంటే అన్యోన్యం కథా రచయిత శ్రీ ఎం వెంకటేశ్వరరావు గారు ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధ సంచికలో ప్రచురితమైంది కథ వివరాల్లోకి ప్రయాణం చేద్దామా ఫోన్ చేయన్ ప్రసాద్ తారో చెల్లెలికి ఫోన్ చేశాడు అందులోనూ రాత్రి ఏడు గంటలకు చేయడంతో ఆశ్చర్యపోయింది శ్రావణి హలో అన్నయ్య చెప్పు శ్రావణి నాన్న ఉదయం నుంచి కనిపించడం లేదు ఆ ఏదైనా ఊరు వెళ్ళారేమో ఏ ఊరూ వెళ్ళలేదు ఫోన్ కూడా ఇంట్లోనే వదిలిపెట్టి వెళ్లారు ఆయన బయటికి వెళ్లే చోట్లన్నీ వెతికాను అన్నాడు కంగారుగా ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా ఎప్పటిలాగానే నాన్నకి అమ్మకి పొద్దున ఏదో గొడవ జరిగిందట దాని కలిగి వెళ్ళిపోయాడు అవునా అంతా తలరాత ప్రతిరోజు వాళ్ళిద్దరికీ ఏదో గొడవలేనిదే నిద్రపట్టదు అన్నాడు ఆవేదనగా సరే అన్నయ్య నేను ఆయన ఇప్పుడే బయలుదేరి వస్తున్నామని ఫోన్ ఆఫ్ చేసింది శ్రావణి కృష్ణమూర్తి రైల్వేలో ముప్పై ఐదేళ్లు ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు ఇద్దరు పిల్లలు కొడుకు ప్రశాంత్ కోడలి కవిత కూతురు శ్రావణి అల్లుడు శ్రీధర్ తలుగురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే మల్టీనేషనల్ కంపెనీల్లో ఉద్యోగస్తులు శ్రావణి భర్త అత్తామామలతో బేగంపేటలో ఉంటోంది ప్రశాంత్ మణికొండలో భార్యతో తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాడు ఇప్పుడు కవితకి నాలుగో నెల రిటైర్ దగ్గర నుండి కృష్ణమూర్తికి శారదకి అస్సలు పడటం లేదు ప్రతి చిన్న విషయం దగ్గర అభిప్రాయ భేదాలతో మొదలయ్యే గొడవలు పెద్ద యుద్ధాలతోనే ముగుస్తున్నాయి ఈ మధ్య తల్లి తండ్రి గొడవలు విని విని ఎటూ చెప్పలేక అవస్థపడుతున్నాడు ప్రశాంత్ కోడల కవిత నాకెందుకని మౌనంగా ఉండడానికి మనసొప్పక ఇద్దరికీ సర్ది చెప్తూ ఉంటుంది కృష్ణమూర్తికి షుగర్ బీపీ కొలెస్ట్రాల్ వంటి వయసుతో పాటు వచ్చే వ్యాధులు దండిగా ఉన్నాయి సంక్రాంతి సమయం పండుక్కి అత్తా కోటలిద్దరూ కలిసి అరసలు లడ్డూ చేశారు సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రశాంతికి అరసలు లడ్డూ పెట్టి కృష్ణమూర్తికి జంతికలు ఓ ప్లేట్లో తెచ్చిచ్చింది శారద నాకు లడ్డూ అరిసే ఇవ్వచ్చుగా అన్నాడు కృష్ణమూర్తి డాక్టర్ ప్రవీణ్ పిలవమంటారా మీరేం తింటున్నారో ఆయనే స్వయంగా చూస్తాడు మీ షుగర్ లెవెల్స్ ఎందుకు తగ్గడం లేదు ఆయనకు అర్థమవుతుంది అంది శారద నిన్ను అడిగాను చూడు నన్ను నేను అని బయటికి వెళ్ళిపాడు కృష్ణమూర్తి ఏంటమ్మా ఒక లడ్డు తిన తిననంత మాత్రాన షుగర్ సడన్గా నార్మల్ అవుతుందా అన్నాడు ప్రశాంత్ ఆయన షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయో నీకు తెలుసా హెచ్బి ఏ వన్ సి పదికి చేరుకుంది హెచ్బిఏన్ సి పదికి చేరుకుంది ఆ విషయం ఆయనకే తెలుసు కదా తెలిస్తే నాకెందుకు ఈ గొడవ అని గదిలోకి వెళ్ళింది శారద సాయంత్రం కృష్ణమూర్తి ఇంటికి రాగానే కవిత మామయ్య మీకోసం షుగర్లెస్ లడ్డు చేశాను తిని చూసి ఎలా ఉందో చెప్పండి అని ప్లేట్లో పెట్టించింది థ్యాంక్స్ రా తల్లి నువ్వు ఒక్కదానివే నన్ను అర్థం చేసుకున్నావు అన్నాడు కృష్ణమూర్తి ఇలాంటి సంఘటనలు తరచూ ఇంట్లో జరుగుతూనే ఉంటాయి కాకపోతే కొన్ని కామెడీగా ముగిస్తే మరికొన్ని కోపతాపాలతో అంతమవుతాయి అలాంటిదే ఈరోజూ జరిగింది దాంతో కృష్ణమూర్తి కోపంగా నుంచి వెళ్ళిపోయాడు సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రశాంత్ విషయం తెలుసుకుని వెంటనే తండ్రి వెళ్లే ప్రదేశాలన్నీ వెతికి వచ్చాడు ఎక్కడా కనిపించకపోయేసరికి శ్రావణికి ఫోన్ చేశాడు శారద నిశ్చింతగా టీవీలో సీరియల్ చూస్తోంది ప్రశాంత్ కవితామొహాల్లో కృష్ణమూర్తి ఇంకా ఇంటికి రాలేదన్న ఆందోళన టీవీ చూస్తున్న తల్లిని చూడగానే శ్రావణికి చిరాకేసింది అమ్మ నాన్న ఇంటికి రాలేదని మేమంతా కంగారు పడుతుంటే నువ్వేంటి కూల్గా టీవీ చూస్తున్నావు కొంచెం కూడా బాధ్యత బాధ లేకుండా అని టీపాయ్ మీద ఉన్న రిమోట్ తీసుకుని టీవీ ఆఫ్ చేసింది శ్రావణి శారద లేచి ఎందుకే ఎంత గాపరా పడతావు ఆయనేం చిన్నపిల్లాడు కాదుగా తప్పిపోవడానికి ఇంటికి రాక ఎక్కడికి పోతాడు అంది ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు మాట్ నువ్వు మాట్లాడేది ఏమన్నా కొంచెమైనా బాగుందా ఆయన ఎవరూ వెళ్ళమని లేదు వెళ్ళిన వాడు తిరిగి రాక ఏం చేస్తాడు ఏంటో నీ ప్రవర్తన విచిత్రంగా ఉంది అంది శ్రావణ విసు విసుగ్గా ఏం చేయమంటావు బృందానికి అలుగుతూ గొడవ పడుతూ ఇంటి నుంచి వెళ్తుంటే రోజు ఆయన కోసం ఏడవమంటావా ఊరంతా తిరగమంటావా అంది శారద ఆవేశంగా ఆపమ్మ ఆయన నాన్న ఇంట్లోంచి వెళ్ళేంతగా గొడవలు ఎందుకు వస్తాయి మీ మధ్య ఒకటా రెండా ఎన్నని చెప్పమంటావు అయిన దానికి కాని కోపం తెచ్చుకుని రార్ధాంతం చేస్తుంటే అదే జీవితం అయిపోయింది అంటుంటే ఉదయం జరిగిన సంఘటన గుర్తొచ్చింది శారదకు పొద్దున ప్రశాంత్ ఆఫీసుకు తయారవుతూ ఉంటే కవిత దోశలు వేయడానికి కిచెన్లోకి వెళ్ళింది కవిత నేతి దోశలు వెయ్యి అన్నాడు ప్రశాంత్ వాకింగ్ వాకింగ్కి వెళ్ళొచ్చి స్నానం చేసి టిఫిన్ కోసం కొడుకుతో పాటు కూర్చున్నాడు శారద కిచెన్లోకి వెళ్ళి ఆయన కోసం నూనె లేకుండా దోశలు వేసి తెచ్చింది శారద నాకు నేతి దోశలు వేస్తావా రోజు చప్పిడి తిండి తిని తిని విసుకొస్తోంది అన్నాడు ఆయన మాటలు పట్టించుకోనట్టు లోపలికి ఉంటే నీకే చెప్పేది నేను చెప్పేది వినిపించుకోకుండా వెళ్తావేంటి రోజూ ఈ చప్పిడి తింటే నేను తిన్ను అన్నాడు కోపంగా మీకే దోశలు వద్దా అయితే నాకు పని తప్పింది వీటిని నేను తింటాలేండి మోకాళ్ల నొప్పులతో నిలబడి చేసుకునే పని తప్పించారు అంది శారద నవ్వుతూ అంతే కృష్ణమూర్తి కోపం ఆకాశం వైపు చూసింది ఆవేశంతో ఊగిపోతూ తిను బాగా తిను నీలాంటి జడాలే ఎండిపోయిన చప్పుడు తిండి తినేది అంటూ కోపంగా లేవబోతుంటే మావయ్య కూర్చోండి ఎందుకంత ఆవేశం నేను మీకు దోశలు వేస్తాను ముందు కూర్చోండి అంది కవిత ఇంట్లో నువ్వు ఒక్కతివే తల్లి నిన్ను అర్థం చేసుకుంది అన్నాడు కూర్చుని కవిత లోపలికి వెళ్ళి దోశ వేసి అందులో ప్రశాంత్ లంచ్ బాక్స్ కోసం చేసిన కూర పెట్టి మసాలా దోశ తెచ్చిచ్చింది మామగారికి మసాలా దోశ చూడగానే కృష్ణమూర్తి కోడల వైపు మెచ్చుకోలుగా చూసి రుచిగా ఉన్న దోశను ఆస్వాదిస్తూ తృప్తిగా తిని లేచి తన గదిలోకి వెళ్ళి న్యూస్ పేపర్ చదవసాగాడు అత్తా కోడలు కలిసి తింటుంటే కవిత ఏంటి మీ మామగారికి ఏకంగా మసాలా దోశ దోశ తెచ్చిచ్చావు నేను వద్దంటుంటే నువ్వు తెచ్చివ్వడం ఏమైనా బాగుందా అంది శారద అత్తయ్య నేను నూనె దోశలే వేసి ప్రశాంత్ కోసం చేసిన మిక్స్డ్ వెజిటబుల్ కూర అందులో పెట్టి మసాలా దోశ అని చెప్పాడు కవిత వైపు ఆశ్చర్యంగా చూసి ఈ సూక్ష్మం నాకు తెలియట్లేదే అనుకుంది శారద మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత కవిత గదిలోకి వెళ్ళి పడుకుంది కృష్ణమూర్తి శారద హాల్లో కూర్చుని టీవీ చూస్తున్నారు ఉన్నట్టుండి టీవీ వాల్యూమ్ తగ్గించి శారద నీకంటే ముందు నేను పోతే ఏం చేస్తావు అన్నాడు కృష్ణమూర్తి నాకేంటండి మీరుండరనే బాధ తప్ప నెలనెలా మీ పెన్షన్ డబ్బులు వస్తాయి ఊళ్ళోనే కూతురు అల్లుడు ఉన్నారు కొడుకు కొడలు కళ్ల ముందే ఇంట్లోనే ఉన్నారు మనవడో మనవరాలో రాబోతోంది ఇంకెందుకు దిగులు అంది భర్తను ఉడికిద్దామని అంతే బేతాళం మళ్లీ జట్టెక్కింది అంటే నేను ఎప్పుడు పోతానా చూస్తున్నావా అత్త ఎప్పుడు చస్తుంది అరుగు ఎప్పుడు ఖాళీ అవుతుంది అన్నట్టుంది నీ వాళ్ళకం అంటూ పెద్ద పెద్దగా అరుస్తుంటే పాపం కవిత ఇప్పుడే పడుకుంది అరవకండి అంది శారద అయినా కృష్ణమూర్తి ఆపకపోయేసరికి పక్కనున్న పాత వీక్లి తీసుకుని చూస్తుంటే నేనిక్కడ పిచ్చోళ్ళ వాగుతుంటే నువ్వు పుస్తకం చదువుతావా అని భార్య వీక్లీ వీక్లీలాక్కుని చింపి మూలకు విసిరేశాడు అబ్బా అరవకండి కవిత పడుకుందని చెప్తున్నా కదా అని చేతులు చోడించింది అయినా ఆపకపోతుంటే చిరాకొచ్చి గదిలోకి వెళ్లి మంచం మీద నడువువాల్సింది కాసేపట్లో కన్ను మలిగింది సాయంత్రం కవిత కాఫీ తీసుకొచ్చి లేపేసరికి వెళుకు వచ్చింది అప్పుడు చెప్పింది కవిత ఆయన ఇంట్లో లేడని అని చెప్పడం ముగించింది శారద కొడుకు కూతురు ఆశ్చర్యంగా వింటుంటే అల్లుడు శ్రీధర్ కల్పించుకుని ప్రశాంత జరిగిందేదో జరిగింది ఇప్పుడు మామయ్య ఎక్కడికి వెళ్ళు ఉంటారో ఏమైనా ఐడియా ఉందా అని అడిగాడు ఇంతలో పక్కింటి పదేళ్ల కుర్రాడు బాల్ ఇటువైపు పడిందని వచ్చి తీసుకెళ్తూ కవితక్క మీ ఇంట్లో ఉండే తాతయ్య పార్కులో ఉన్నాడు అన్నాడు అందరూ ఆశ్చర్యంగా వాడివైపు చూశారు నిజంగానా సరిగ్గా చూసావా అంది కవిత అవును మీ ఇంట్లో తాతయ్యే నేను ఇప్పుడు పార్కు పక్కన గ్రౌండ్లో క్రికెట్ ఆడుకుని వచ్చాను వచ్చేటప్పుడు చూశాను అన్నాడు వాడు వెంటనే బావామరుదు బావామరుదులిద్దరూ వెళ్ళి కృష్ణమూర్తిని సమాధానపరిచి ఇంటికి తీసుకొచ్చారు శారదా కృష్ణమూర్తి ఒకరినొకరు బద్ధ శత్రువుల్లా చూసుకున్నారు రాత్రి భోజనాలప్పుడు ఏంటి నాన్న ఏంటి నాన్న ఇది అమ్మ ఏదైనా తెలిసి తెలియకంటే చూసి చూడనట్లు విని విన్నట్లు వదిలేయాలి కానీ ఇలా ఇల్లు వదిలి వెళ్లడం అలగడం అరచుకోవడం ఈ వయసులో మీకు బాగుందా అంది శ్రావణి అమ్మ నువ్వు కూడా నాన్న ఏదైనా అంటే కాసేపు మౌనంగా ఉంటే సరిపోతుంది పిల్లలం మేమేదైనా గొడవలు పడితే పెద్దవాళ్లుగా మీరు సరి ఇంట్లో రివర్స్లో ఉంటుంది అసలే కవిత ప్రెగ్నెంట్ కూడా కాస్త అర్థం చేసుకోండి అన్నాడు ప్రశాంత్ భోజనం చేశాక కూతురు అల్లుడు వెళ్ళిపోయారు రాత్రి బెడ్రూమ్లో వచ్చా వీళ్లతో పడలేం కవిత వయసైన కాలంలో కృష్ణారామ అనుకుంటూ ఏ టీవీనో చూస్తూ కాలం గడపకుండా ఆ అండ్ రిజ్జరీలా ఎప్పుడు ఈ గొడవలేంటి నాకు పిచ్చెక్కుతోంది ఇంకోసారి ఇలా జరిగితే మనమే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోతామన్నాడు ఆవేశంగా ప్రశాంత్ అలా అనుకు ప్రశాంతి పెద్ద వయసులో వాళ్ళిద్దరినీ ఒంటరిగా వదిలి మనతో మనం వెళ్ళిపోతే వాళ్ళ బాగోగులు ఎవరు చూసుకుంటారు చిన్న వయసులో నువ్వు మీ చెల్లి ఎంత గొడవ చేసి ఉంటారు అప్పుడు మీ ఇద్దర్నీ వదిలి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారా లేక మిమ్మల్ని హాస్టల్కి పంపారా పెంచి పెద్ద చేసి ప్రయోజకులను చేయలా అలాగే ఇది కూడా అంది కవిత ప్రశాంత్ బతులు ఇవ్వలేదు ఇప్పుడు ఏమంటావు వాళ్ళిద్దరూ గొడవ పడకుండా ఉండాలి అంతే కదా అది ఇకపై నేను చూసుకుంటాను మనసు పాడు చేసుకోకుండా నెమ్మదిగా నిద్రపో అంది అనునయంగా భర్తతో కవిత మన్నాడు ఉదయం ఎప్పటిలాగే ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యారు ప్రశాంత్ టిఫిన్ తిని ఆఫీసుకు వెళ్ళాడు కొడుకుతో పాటే బ్రేక్ఫాస్ట్ తిని కృష్ణమూర్తి బయటికి వెళ్ళాడు కవిత శారదా కలిసి టిఫిన్ తింటుంటే అత్తయ్య మార్కెట్ వరకు వెళ్ళొద్దాను రండి మధ్యాహ్నం భోజనానికి ప్రశాంత్ ఇంటికి వస్తానన్నాడు బిర్యానీ చేయమన్నాడు అంది కవిత ఇవాళ ఏంటి కొత్తగా నన్ను రమ్మంటున్నావు ఈయన కానీ ప్రశాంత్ కానీ ఇంటికి కావాల్సినవన్నీ సూపర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చేవాళ్ళు కదా ఇంట్లో ఉంటే అదోలా ఉంది ప్రెగ్నెంట్ని కదా కాస్త రిలీఫ్గా ఉంటుందని ఒంటరిగా వెళ్ళటం ఎందుకని తోడుకు మిమ్మల్ని పిలిచాను అంది ఇద్దరూ సూపర్ మార్కెట్ మార్కెట్కి వచ్చారు అక్కడ మనకు కావాల్సిన వస్తువులు ఎలా ఎంపిక చేసుకోవాలి ఎక్స్పైరీ డేట్ ఎలా చూడాలి కార్డు ఎలా ఉపయోగించాలి గూగుల్ పే ద్వారా ఎలా డబ్బు చెల్లించాలో వివరంగా అత్తగారికి నేర్పించింది కవిత వచ్చేటప్పుడు తోవలో ఉన్న లైబ్రరీకి తీసుకొచ్చింది అక్కడ డబ్బు కట్టి శారదను సభ్యురాలని చేసింది అక్కడ ప్రముఖ రచయితల పుస్తకాలు అనేకం ఉన్నాయి శారదకు పుస్తకాలు చూడటంతో ప్రాణం లేచొచ్చినట్టు వచ్చినట్టు అనిపించింది పెళ్లి కాకముందు ఎన్నేను పుస్తకాలు చదివేదాన్నో తెలుసా అంది మీరు పుస్తకాలు చదువుతారా అత్తయ్య చదువుతారా అంటావేంటి ఒకప్పుడు చిన్న పేపర్ ముఖ కనిపించినా వదిలేదాన్ని కాదు కథలు నవలు చదువుతుంటే ఆకలికూడా తెలిసేది కాదు ఆ కాలంలో ఇప్పట్లా సెల్ఫోన్లు ఇంటర్నెట్లు యూట్యూబ్లు లేవు కదా నా కాలక్షేపమే పుస్తకాలు చదవడం ఆ రోజులే వేరు మరి ఇంకేంటి రోజు ఇక్కడికి రండి మీకిష్టమైన పుస్తకాలు తెచ్చుకుని చదవండి ఖచ్చితంగా కవిత అని తన అభిమాన రచయిత్రి కథలు పుస్తకాలు నవలుడూ తీసుకుంది ఇవాళ వంట నేను చేస్తాను ఇంటికి వెళ్ళాక వీటిని చదువుకోండి అంది కవిత ఇద్దరు ఇంటికి వచ్చారు శారద తన గదిలోనికి వెళ్ళి నవల చదవడం మొదలెట్టింది పది నిమిషాలు విశ్రాంతి తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది కవిత ఆ సమయంలో అటు వచ్చిన మామగారిని చూసి మావయ్య మీరు వంట బాగా చేస్తారని ప్రశాంత్ చెప్పాడు నిజమేనా అంది ఏదో తమాషాకు చెప్పుంటాడు బ్యాచులర్గా ఉన్నప్పుడు అది కథ అది పెళ్ళయ్యాక శారద నాతో టీ కూడా ఏనాడో పెట్టించలేదు అన్నాడు అయితే ఇవాళ వంట మీరే చెయ్యాలి అయ్యో నేను వంట చేస్తే ఎవరు తింటారమ్మా భయపడకండి మావయ్య మీకు వంట చేయడం నేను నేర్పిస్తాను నేను ఎలా చెప్తాను మీరు అలాగే చేయండి చాలు నీ నమ్మకం ఏమిటో నేనెందుకు కాదనాలి అన్నాడు గదిలోంచి బయటికి రాకుండా నవలలో లీనమైపోయింది శారద మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చిన ప్రశాంత్తో పాటు అత్తగారికి మామగారికి భోజనం పట్టిచ్చింది కవిత ఇవాళ స్పెషల్గా ఉంటే ఉందే బిర్యానీ అంటూ తల్లి కొడుకులిద్దరూ ఆస్వాదించుకుంటూ తిన్నారు ఏమీ మాట్లాడకుండా చేసింది ఎవరో చెప్పకుండా థ్యాంక్స్ అత్తయ్య అంది కవిత మరుసటి రోజు శారదను బ్యాంకుకి తీసుకెళ్ళింది బ్యాంకులో డబ్బు ఎలా డిపాజిట్ చేయాలో ఎలా తీసుకోవాలో ఏటీఎం లో డబ్బు ఎలా డ్రా చేయాలో నేర్పించింది అలాగే మావగారికి యూట్యూబ్లో చూస్తూ యూట్యూబ్లో చూస్తూ వంటలు ఎలా చేయాలో చెప్పింది ఇప్పుడు బ్యాంకు పనులు కూరలు తేవడం సూపర్ మార్కెట్లో సరుకులు తేవడం మొదలు ఆన్లైన్లో కరెంటు బిల్లు కట్టడం గూగుల్ పే ద్వారా డబ్బులు చెల్లించడం అంతటితో ఆగకుండా ఆన్లైన్లో ఆర్డర్ చేయడం కావాల్సిన వస్తువులు ఇంటికే తెప్పించుకోవడం వరకు శారదే చూస్తోంది కవిత సూచనలతో ఇంట్లో రుచిగా వంట చేయడం పూర్తిగా నేర్చుకున్నాడు కృష్ణమూర్తి ఆ రోజు పెరిగిన డీఏఆర్యర్స్ పెన్షన్లు రాకపోవడంతో కృష్ణమూర్తి కవిత నేను రైలు నిలయం వరకు వెళ్ళొస్తానమ్మా అని బయలుదేరిపోతుంటే అది విని శారద వేగంగా గదిలో నుంచి వచ్చి మీ డిఏ ఆర్యర్స్ పెన్షన్లకి రేపు వేస్తారుట అంది పదిహేను రోజుల తర్వాత మాటలు కలిపిన శారద వైపు ఆశ్చర్యంగా చూసి నీకెలా తెలుసు అన్నాడు నిన్న సూపర్ మార్కెట్లో మీ కొలీగ్ రాజారావు గారు కనిపించి చెప్పారు అంది దగ్గుతూ అప్పుడు కిచెన్ నుండి కవిత మామయ్య ఇప్పుడు బయట పనులన్నీ అత్తయ్యే చూస్తున్నారు ప్రతిరోజు లైబ్రరీకి వెళ్ళి కథల పుస్తకాలు నవలు తెచ్చుకుని చదువుతున్నారు అంతేకాదు ట్యాబ్లో తనకు నచ్చిన పుస్తకాలు ఆన్లైన్లో కొనడం చదవడం కూడా అంది అలాగా వెరీ గుడ్ అని కిచెన్లోకి వెళ్ళి మిరియాల కషాయం కాచి శారదకిచ్చి రాత్రంతా దగ్గుతూనే ఉన్నావో జలుపు కూడా ఉన్నట్టుంది అన్నాడు కవిత ఇప్పుడు కషాయం కావ కాచావా నీకెందుకు అమ్మ అంది శారద నేను కాదు అత్తయ్య మామయ్య కాచారు ఇప్పుడు మావయ్య కాపీ నుండి కషాయం వరకు వంటలన్నీ నేర్చుకున్నారు అంది ఈసారి ఆశ్చర్యపోవడం శారదవంతైంది అవునా ఆయనకి టీ పెట్టడం కూడా రాదే అంది కృష్ణమూర్తిని చూస్తూ అంతా కవిత కోచింగ్ అన్నాడు సరిగా అప్పుడే వచ్చిన శ్రావణి అది విని నిజమా నాన్న అంది సంతోషంగా కవిత వైపు తిరిగి నిన్న అన్నయ్యకి ఫోన్ చేస్తే నిన్ను నాన్ స్టాప్గా పొగడతలతో ముంచెత్తాడు ఇప్పుడు ఇంట్లో అమ్మా నాన్న మంచి తగాదాలు లేవని చెప్పాడు ఏం మాయ చేసావు వదినా అంది శ్రావణి నేనేం చేయలేదు శ్రావణి మీకందరికీ మావయ్య అత్తయ్య గొడవ పట్టం తగులాడుకోవటం మాత్రమే తెలుసు కానీ నాకు వాళ్ళిద్దరి మధ్య ఉన్న అన్యోన్యత గురించి కూడా తెలుసు అన్యోన్యత మా అమ్మ నాన్న అలా ఉండడం మేము ఎప్పుడు చూడలేదే అన్నారు అన్నా చెల్లెలు ఐ లభ్యూ అని పదిసార్లు చెప్తేనే అన్యోన్యత కానే కాదు తనకిష్టం ఇష్టం వచ్చింది తిననివ్వడం లేదని మావయ్య గారి కోపం ఆయన షుగర్ బీపీ మనిషి ఇష్టం వచ్చినట్టు తింటే ఆయన ఆరోగ్యం ఏమవుతుందోనని అత్తయ్యకి భయం అంటే మావయ్య గారంటే అత్తయ్యకి ఎంత ఇష్టమో చూడండి అది ఎలా వ్యక్తపరచాలో ఆమెకు తెలియటం లేదు ఇక మావయ్య గారికి ఏమో అత్తయ్యకి బయట ప్రపంచం గురించి తెలియదని అపోహ ఒకవేళ తను ముందుగా పోతే అప్పుడు ఏం చేస్తుందో అనే భయం అదే విషయాన్ని అత్తయ్యను అడిగారు ఆమె సరదాగా చెప్పిన జవాబును ఆయన సీరియస్గా తీసుకున్నారు అందుకే ఇల్లు వదిలి వెళ్ళారు నేను అత్తయ్యతో నిజంగానే మామయ్య మీకంటే ముందు పోతే మీకేం బాధ ఉండదా ఆయన ఇల్లు వదిలి ఏ వెళ్తే ఏం తిన్నారో ఎక్కడున్నారో అని బాధ వేయటం లేదా అని అడిగాను అందుకత్తయ్య ఆయన నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేరు కవిత నాతో గొడవ పడందే ఆయనకు పోతుపోదు నాతో మాట్లాడకుండా ఉన్న సందర్భాలు ఉన్నాయి కానీ నన్ను మా నన్ను చూడకుండా ఏనాడూ ఉండలేదు చీకటి పడే పడేలోగా ఎలాగో వస్తారు నిద్రపోయే ముందు నా మొహం చూస్తేనే ఆయనకు నిద్రపడుతుంది పొద్దున్న లేచాక నా మొహం చూశాకే బయటికి వస్తారు ఆయన సంగతి నాకు బాగా తెలుసు ఖచ్చితంగా వస్తారు చూడు అయినా ప్రెగ్నెంట్వి నువ్వు వీటి గురించి ఎక్కువ ఆలోచించక అన్నారు అప్పుడు అర్థమైంది వీళ్ళిద్దరి మధ్య ఉన్న బలమైన ప్రేమ ఇంత అన్యోన్యంగా ఉన్న వీళ్ళ మధ్య ఎందుకు గొడవలు వస్తున్నాయా అని ఆలోచించాను అప్పుడు నాకు ఏంటంటే ముప్పై ఆరేళ్లపాటు మావయ్య ఉద్యోగంలో పగలంతా గడిపి వచ్చేవారు మిగిలిన కొద్ది సమయంలో కుటుంబ విషయాలు పిల్లల బాధ్యతలతో గడిచిపోయేది పెళ్ళేని దగ్గర నుంచి ఇల్లు వంట తప్ప మరో లోకం తెలియదు అత్తయ్య గారికి మావయ్య గారికి ఇప్పుడు ఆఫీసుకు వెళ్లే పని బయట పనులకు మాత్రం ఇప్పుడు కూడా ఆయన తిరగాల్సి వస్తోంది అత్తయ్య వంట పని అంతే ఇలా ఇద్దరూ ఒకే పని ఎన్నో ఏళ్లుగా చేస్తున్నారు ఆ పని వాళ్ళకి ఇష్టమైందే ఆయన ఇప్పుడు బొగ్గురు కొడుతోంది ఒకే చోట కాళ్ళు ముడుచుకొని కూర్చుంటే కాళ్ళు తిమ్మిరి లిక్కుతాయి అదేవిధంగానే అదేవిధంగా ఒకే పనిని నిరంతరం చేస్తుంటే చేసే పని మీద జాత తగ్గుతుంది విసుగు కలుగుతుంది ఆ అసహనాన్ని సహజంగానే మనం పక్కనున్న వాళ్ళ మీద చూపుతుంటాం అత్తయ్య మావయ్య కూడా అదే చేస్తున్నారు మన లగేజీ మనం లగేజీ ఎక్కువసేపు పట్టుకోవాల్సి వస్తే చెయ్యి మార్చుకుంటాం ఇలా ఎప్పుడూ ఒకే పనిని చేసే వాళ్ళలో ఒకలాంటి శూన్యత ఏర్పడుతుంది దాని నుండి బయటపడాలి అంటే లగేజీ ఓ చేతి నుంచి మరో చేతికి మార్చుకున్నట్టే వీళ్ళిద్దరు పనుల్లో మార్పు చేశాను ఇప్పుడు బయట పనులన్నీ అత్తయ్య గారే చేస్తున్నారు ఆమెకిష్టమైన పుస్తకాలు స్వేచ్ఛగా చదువుకుంటున్నారు మావయ్య గారు కూడా ఒకప్పుడు తనకిష్టమైన వెంటనే ఇన్నేళ్ల తర్వాత కొత్త కొత్తగా చేస్తూ రిలీఫ్గా ఫీల్ అవుతున్నారు ఇదే సీక్రెట్ అంది కవిత కవిత మాటలు విన్న శ్రావణి శ్రీధర్ ప్రశాంత్ నవ్వుతూ క్లాప్స్ కొడుతుంటే వాళ్లతో పాటు చేతులు కలిపారు కృష్ణమూర్తి శారద విన్నారుగా ఈ శ్రీ ఎం వెంకటేశ్వరరావు గారి విరచితమైన అన్యోన్యం అనే చక్కటి కథను వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి కథతో మీ ఉంటాను అంతవరకు సెలవు నమస్కారం